మీ ఆవిడ బాగుందా? ఇదిగో రెండు వద్దు, ఐదు ఐదు మర్చిపోకు.
రెండింటికొద్దు, ఐదింటికి రా.
కూర్చో కూర్చో కూర్చో. వంకాయలు అలా కొయ్యకూడదమ్మా, పురుగులుంటాయి. చూసి తీసి అప్పుడు కొయ్యాలి. ఇలాగన్నమాట.
ఏటమ్మా అలా చూస్తున్నావు? ఇడు ఇడో రాంబాబు, విడాకుల స్పెషలిస్ట్. లేనిది ఉన్నట్టు చెప్పడం, చూడంది చూసినట్టు నమ్మించడంలో పెద్ద ఎక్స్పర్ట్.
Thank you.
మీరెవరు అంటే?
నేనమ్మా గోలీని, గోవర్ధన్ లింగారావు బాబాయిని. మీ ఆయనకి మేనమావని, నీకు బాబాయిని.
ఓహో,
కూర్చో కూర్చో కూర్చో. మీ ఆయన లేడా?
ఆయన బయటికి వెళ్ళారు.
ఉండడా? ఉండడమ్మా. అమ్మా, నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలేస్తుందమ్మా. పెళ్ళి ఇంకా ఆరు నెలలైనా కాలేదు, బెడ్రూమ్ లో ఉండాల్సిందని వంట రూమ్ లోకి వచ్చేసావు. నిజం చెప్తున్నాడమ్మా, నిన్ను చూస్తుంటే నా సొంత కూతురు బాధపడుతున్నట్టుగా నేను ఫీల్ అయిపోతున్నట్టు తెలుసా?
కనీసం వంట వచ్చినోని చేసుకున్నా సుఖపడి ఉండేదానివి.
వంట చేయకపోతే పోయాడు, పోనీ కనీసం ఇంకేదైనా చేస్తాడంటే ఆ లేదు. నువ్వు బెడ్రూమ్ లో ఉంటే, నువ్వు వంటగదిలో ఉంటే, నీ చేతితో మంచినీళ్ళు ఇస్తే తాగడు, నువ్వు అంటే ఉలకడు, కనీసం నీ వైపు కన్నెత్తేనే చూడ్డు.
ఆడు వంట రూమ్ లో ఉంటాడు, ఆడు ఈది గుమ్మంలో ఉంటాడు. అన్నం పెడితే తినడం, ఆ అంటే పలకడం, పన్నెత్తేనే పలకరించడం.
ఎందుకు వచ్చిన బతుకమ్మా ఇది? ఇందుకా ఇందుకా అమ్మా వాడిని ఏరుకొని పెళ్లి చేసుకున్నావు? అమ్మా పెద్దవాణ్ణి చెప్తున్నాను, నా మాట విను. ఒరే అందుకోరా.
ఇగోండి.
ప్లేట్ కాదు, పేపర్లు పేపర్
మరి ఓ ఇస్తున్నా, ఇగో.
ఇవి ఉంచమ్మా. ఎప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. పోతే పోయిందిరా అనుకుని దాని మీద చిన్న సంతకం పారేసావనుకో, మీ ఆయన చేత ఈజీగా విడాకులు ఇప్పించేస్తా.
తర్వాత బాగా వంట వచ్చినోని చేసుకోవచ్చు. ఏమంటావు?
ఏమంటావు? ఏటమ్మా ఈ పని?
ఇదేంటమ్మా?
రెండు నిమిషాల్లో ఇక్కడి నుంచి వెళ్ళలేదనుకో, మీ పరిస్థితి కూడా ఇదే అవుతుంది.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, కేసులు లేకపోతే పోనీ గానీ ఇలా క్లయింట్లతో కాల్పించుకోవడం నా వల్ల కాదండి.
పడ్డవాడు ఇప్పుడు చెడ్డవాడు కాదయ్యా.
ఆ చాలండి, భయపడి సత్తా ఉంటే సామెతలు చెబుతారు. అమ్మో, ఇంకా నయం, పక్కనే కత్తి ఉంది. సరదాగా ఓ పోటు పొడుచుంటే నా మర్డర్ కేసు వాదించుకోవటానికి నేనే ఇంకో లాయర్ని ఎట్టుకోవాల్సి వచ్చేది.
రేయ్, నా పర్సనాలిటీని చూసి నన్ను కామెడీ విలన్ కింద మీరంతా జమ కట్టేశారు. చూడు, నీకు లాలో ఉన్న సెక్షన్లు తెలుసు, మరి నాకు జీవితంలో అన్ని సెక్షన్లు తెలుసు.
అబ్బా,
పరిస్థితి దాకా వచ్చిన తర్వాతను ఇంకూరుకునేది లేదు. అత్తిలి నుంచి మంచి జమా జట్టి లాంటి ఓ గూండాన్ని తీసుకొచ్చి, అయ్య బాబాయ్, ఎవడ్రా నువ్వు?
క్షమించండి బాబు, కొంచెం స్లిప్ అయినాను.
ఓ నువ్వా? ఎప్పుడు నన్ను బెదిరించేవాడివి, ఇవాళ నా కాళ్ళ మీద పడ్డావేటి? ఇంతకీ ఎవడ్రా నువ్వు?
నా దత్తులేండి, నాను గోండాని.
ఎక్కడా?
ఇంకా డన్నెట్టుకోలేదు, ప్రస్తుతానికి సోలోగానే పెర్ఫార్మెన్స్ ఇచ్చేస్తున్నాను.
అవునా?
ఇదిగా ఎప్పుడు ఏదో అదో పని చేసి కంగారు అడిపోతుంటావు కదా, ఎందుకైనా మంచిదని ఫాలో అయినాను. నువ్వు అరిచినావు, నాను కాళ్ళు అట్టుకున్నాను.
సరిగ్గా కరెక్ట్ టైంకి వచ్చావురా.
మనం ఎప్పుడు అంతే. Don't touch me చిచి. ఇప్పుడు చెప్పు, కన్నా కాలా మడ్రా మానభంగమా ఎనీథింగ్ రెడీ?
అదేం కాదురా అబ్బాయి, కిడ్నాప్ చేయాలా?
అది
సీఎం నా పిఎం నా?
కాదు, మా అల్లుణ్ణి.
ఏటి ఆడా? అదంత పనే, అడ్వాన్స్ కొట్టించు.
గన్నెట్టుకుంటావా?
కత్తి కొనుక్కుంటాను.
ఇదిగో అడ్వాన్స్.
ఏటి వందా?
కాదు, రెండు వందలు.
అయితే ఓకే.
ఇదిగో కత్తి కొనుక్కొని రెడీ అయిపో. ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో అంతా నేను చెప్తాను.
ఏం చెయ్యాలో నువ్వు చెప్పు, ఎలా చెయ్యాలో మేం చూసుకుంటాం.
డబ్బు ఎవరికరా?
అనసూయ,
అమ్మో, మా ఆవిడ ఫోన్కి వచ్చినట్టు కొట్టేస్తుంది. అయ్య బాబోయ్, ఆవిడ నన్ను ఎరగొట్టేస్తుంది రా.
ఏమైంది? శబాస్, నాకు తోడు దొరికి.
చచ్చినోడా, నీ జిమ్మడిపోను. నన్ను నన్ను బజార్ దాన్ని చేస్తావా? నిన్ను ఈ రోజు నిన్ను చంపి నేను చేస్తాను. మాట అనేయటం కదరా, అనే ముందు కాస్త వెనక ముందు ఆలోచించాలి.
ఆగు.
ఏంటి మొగుడు పట్టుకుని అలా గుతికేస్తున్నావు? ఊరుకో పిన్ని, వీడు మొగుడా? ఇలాంటి మొగుడు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. ఈ రోజు వీడిని చంపి నేను చస్తాను. వదలండి.
ఏమైంది?
మా ఆవిడ నన్ను చంపేస్తున్నాడు.
ఊరుకో, ఊరుకో.
ఏమైందండి?
ఏమైందా? నీ మొగుడు వల్ల నా కాపురం కూలిపోయేటట్టుంది. ఒరేయ్, ఒక్కసారి దొరకరా, నిన్ను చంపి నేను చస్తాను.
ఒక్కసారి రావడానికి నువ్వు ఏమైనా భోజనానికి పిలుస్తున్నావంటే తప్పైపోయింది అంటున్నాను కదా.
ఆగు, అసలు విషయం ఏంటో చెప్పాడు.
ఏం చెప్పమంటావక్క, ఇన్నాళ్ళు చీటికి మాటికి అనుమానిస్తున్నా కాపురం రోడ్డు మీద పెట్టుకోవడం ఇష్టం లేక గుట్టుగా నెట్టుకొస్తున్నాను. కానీ ఈ రోజు ఆ సుందరం ఏదో చెప్పాడట, పూలవాడికి నాకు సంబంధం ఉందని.
అబ్బా, నాకేం తెలియదే బాబు.
చూసావక్క, వాడు అసలే ఒట్టి అనుమానం మనిషి, వాడితో ఇట్లాంటి మాటలు చెప్పేది కాపురాలు కూల్చడానికి కాకపోతే.
అవ్వా అవ్వా అవ్వా, ఇవేం మాటలమ్మా? నలుగురుండే చోట ఎవరితో మాట్లాడినా సంబంధాలు అంటగట్టేయడమే.
ఇదిగో, నీ మొగుడికి నీ మీద అనుమానం ఉంటే అది నీ మీద చూపించుకోమను, అంతేగాని పక్కింటోళ్ళ పెళ్ళాల మీద కాదు.
అది కాదను.
ఇదిగో, నువ్వు ఇంకొక మాట మాట్లాడినా ఊరుకునేది లేదు. నువ్వేమన్నా పడుంటానికి నేనేమైనా జీవనెత్తులేని ఆడదాన్ని అనుకుంటున్నావా? ఇదిగో ఇప్పుడే ఇప్పుడే నేను మా పుట్టింటికి పోతున్నా.
వద్దే, తప్పైపోయింది. ఇదిగో నువ్వు చంపనంటే వచ్చి చంపలేసుకుంటా.
ఇంత భయం ఉన్నవాడు గొడవ ఎందుకు కట్టుకున్నావు? పట్టుకో పట్టుకో.
చిచి, ఏ నువ్వు లోపల రావా?
ఏమైనా సుందరం కొంచెం తొందరపడ్డాడమ్మా, చాలా తప్పు.
ఆగండి, మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా?
నేనేం చేశాను?
ఆ బ్రహ్మం భార్యకి పూలవాడికి సంబంధం ఉందని చెప్పారట.
నిజం కాబట్టి చెప్పాను.
ఏది నిజం? చూసినవన్నీ నిజాలు కావు.
ఆహా అని నువ్వు చెప్తే మేము నమ్మేయాలా?
నమ్మద్దు, కానీ ఎదుటివారి గురించి మాట్లాడేటప్పుడు నిజా నిజాలు తెలుసుకోమంటున్నాను. మాట అనడం తేలికే, సరిదిద్దుకోవడమే కష్టం. కాపురాలు కూల్చడం తేలికే, నిలబెట్టడమే కష్టం.
అబ్బో, ఈ పెద్ద బాల శిక్షలు వేమన శతకాలు మేము చదివాం. ఇందాకేంటన్నావు? నేను మాత్రమే తప్పు చేశానా? నా వల్ల కాపురాలే కూలిపోయాయా? నా వల్ల ఊళ్ళో వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారా? ఏ నువ్వు తప్పు చేయలేదా? నేనేమైనా నీ వెంట పడ్డానా? నేను ప్రేమించానా? నన్ను పెళ్లి చేసుకో తల్లి అని ప్రాధేయపడ్డానా? లేదే, నీ అంతట నువ్వే నా జీవితంలోకి వచ్చావు. నువ్వు వచ్చినప్పటి నుంచి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. అసలు నా జీవితంలోకి ఎందుకు వచ్చావే? నన్ను ఎందుకు ఇన్ని కష్టాలు పెడుతున్నావు?
నేను మొట్టమొదటిసారిగా ఇష్టపడ్డా మగాడివి నువ్వే గనుక. ఆడవాళ్ళని చూసి రాక్షసి అనుకుని వెళ్ళిపోతున్నప్పుడు నీలో అమాయకత్వాన్ని చూసి ఇష్టపడ్డాను. పరుగున వచ్చి బస్ ఎక్కి అంతే వేగంతో దిగిపోయినప్పుడు నీలో పసితనాన్ని చూసి ఇష్టపడ్డాను. రైస్ గోడౌన్లో ఒంటరి ఆడది ఎదురుగా ఉన్నా కన్నెత్తి చూడకుండా తల వంచుకుని వెళ్ళిపోయినప్పుడు నీలో మానవత్వాన్ని చూసి ఇష్టపడ్డాను. కానీ కానీ మొట్టమొదటిసారిగా నీలో మరో మనిషిని చూస్తున్నాను.
కాదు, ఇప్పుడే అసలు మనిషిని చూస్తున్నావు. నేనింతే ఇలాగే ఉంటాను. నాలో అమాయకుడిని చూసి ప్రేమించానన్నావు కదా, కాదని తెలిసిందిగా. బయలుదేరు, నా ఇంట్లోంచి నా జీవితంలోంచి కూడా శాశ్వతంగా వెళ్ళిపో. కావాలంటే నీకు చేతులెత్తి మరీ దండం పెట్టుకుంటాను. ప్లీజ్ వెళ్ళిపో. ఇదిగో, నువ్విక్కడి నుంచి వెళ్ళావని తెలిసేదాకా నేను ఈ గుమ్మం తొక్కను.
ఒరే సుందరం, సులోచన ఆలోచన లేని పని చేయదని చాలా గర్వంగా చెప్పుకునేదాన్నిరా. చాలా ఇష్టపడొచ్చానురా. కష్టపెడుతున్నానని ఇప్పుడే తెలిసింది.
ఇంకెప్పుడు నిన్ను కష్టపెట్టను రా, ఇంకెప్పుడు నిన్ను కష్టపెట్టను రా.
కట్టుకున్న మొగుడు వీధి గుమ్మంలో ఉంటే పెరట్లో ఎన్ని పాపిష్టి పనులు జరిగినా బయటపడవు మరి.
కాపురాలు కూల్చడం తేలికే, నిలబెట్టడమే కష్టం. నేను మొట్టమొదటిసారిగా ఇష్టపడ్డా మగాడివి నువ్వే కనుక.
చూడమ్మా, తెంచుకోవడానికి ఆవేశం చాలమ్మా, కానీ కలిసి జీవితాన్ని పంచుకోవడానికి ఆలోచన కావాలి. సుందరం అమాయకుడు కాబట్టి అందరి చేత చెప్పించుకునే పరిస్థితి తెచ్చుకున్నాడు. కానీ నువ్వు ఇరవై ఏళ్ల వయసులోనే అరవై సంవత్సరాల ఆలోచనలు ఉన్నదానివి. నీకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ పెద్ద ముండవాడి కదమ్మా, ఏదో మనసు ఉండబట్టలేక చెబుతున్నాను. మరొక్కసారి ఆలోచించమ్మా.
అమ్మగారు ఇక్కడ ఎవరో పడిపోయారండి.
అయ్యో, ఒకసారి చూడు.
సార్, ఇలా కాదేమో సార్,
ఎలా పెట్టాలో చెప్పు. గుండె చాలా వీక్ గా కొట్టుకుంటోంది.
ఇలా కాదేమో సార్.
మరి ఎలా పెట్టాలో చెప్పు. ఆ అసలు సౌండే లేదు.
బ్యాండేజ్ ఎక్కువైంది సార్.
ఓహో అలాగా. రాత్రికి బాగా రెస్ట్ తీసుకోమని చెప్పు. ఉంటే రేపు పొద్దున కలుస్తా.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, అతనికి తగిలిన చిన్న దెబ్బే కదా, అంత కట్టు కట్టారే?
బ్యాండేజ్ ఉంది కదా అని వాడేశాను.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, జ్వరం అండి.
ఎవరికి? నీకా?
నాకు కాదు, ఈడికండి.
ఇప్పుడే పోయేలా ఉన్నాడు. సరే పంపించు, పంపించేద్దాం.
పైకి కదలేవయ్యా, ఇంటికి.
ఎక్కడ సుందరం? ఎవడా నువ్వు?
గిల్లుతారండి సార్.
గిల్లకుండా మాట్లాడడానికి రూల్స్ ఒప్పుకోవు. ఏడి సుందరం ఎక్కడ?
అదిగోండి అక్కడ ఉన్నాడు.
ఏం చేస్తున్నాడు? ఏంట్రా నవత ట్రాన్స్పోర్టింగ్ పంపించాల్సిన పార్సల్?
అరే మన అల్లుడు సుందరం సార్.
ఓ, ఇన్ని కట్లు కట్టారంటే ఎవడో గట్టిగా కుమ్మేసి ఉంటాడు.
ఇప్పుడు కూడా కొడతారేంటి సార్?
కొట్టకుండా మాట్లాడడానికి రూల్స్ ఒప్పుకోవురా.
మనకన్నా బాగా గుమ్మారు సార్.
నిజమే రోయ్. తప్పుకో. ఎరా, ఎవరు కొట్టారు?
ఏమో.
ఎప్పుడు కొట్టారు?
ఏమో.
ఎక్కడ కొట్టారు?
ఏమో.
వివరాలేవి చెప్పట్లేదు అంటే ఏదో దాస్తున్నమాట.
ఏమో. అబ్బా, నాకు తెలియదు సార్. పేకొచ్చుకున్నారేంటి? కొమ్మ తీసి చంపేస్తారా?
చంపడమా? దానికి డాక్టర్ ఉన్నాడు కదా
సార్. మీకు ఇదేమైనా న్యాయంగా ఉందా? అసలే కట్లతో పాటు ఉంటే కొట్టింది ఎవడో కనుక్కోవాలి గాని నన్ను ఇంట్రా కట్టేస్తారేంటి? గిల్లుతారేంటి?
గిల్లకుండా ఎవడో నిజం చెప్పడు. చెప్పినా నేను ఒప్పుకోను. ఊళ్ళో ఇంతమంది ఉన్నారు కదా, వాడిని కొట్టచ్చు, వీడిని కొట్టచ్చు, ఒంటరిగా దొరికితే నన్ను కూడా కొట్టచ్చు. నిన్నే ఎందుకు కొట్టారు?
గ్రహచారం బాలేకపోతే గోచిలో పిడుగుపడిందని.
చీచి,
టైం బాలేక.
ఎవరండి మీరు? పేషెంట్ ట్రబుల్ ఇస్తున్నారేంటి?
ట్రబుల్ ఇవ్వడం మా డ్యూటీ. ఇంతకే నువ్వెవరు?
ముందు నా డ్యూటీ కానివ్వండి, తర్వాత మీ డ్యూటీ చెద్దరగానే బయటికి నడండి.
నిన్ను
లేడీస్ సార్, గిల్లుతో గొడవలైతే.
ఓ, నిన్ను గ్యాప్ లో వచ్చి గెలుతాను. నిన్ను గిల్లలేను గిల్లలేను పిల్లని.
సార్ పదండి సార్.
ఒళ్ళంతా ప్యాక్ చేసి ఉంచారు. ఇంజెక్షన్ ఎక్కడివ్వాలబ్బా?
ఇంజెక్షన్ నువ్విస్తావా? మగాళ్ళు ఎవరు లేరా?
ఏ, నేను ఇస్తే పడదా?
నాకు లేడీస్ అంటే పడదు.
ఏం రోగం?
రోగం కాదు, భయం. ఓ మగ నర్సుని పంపించు.
నీ బొంద, నర్సుల్లో మగవాళ్ళుండ్రు. అయినా నీ ఇష్టం వచ్చినట్టు పిలిచి ఇంజెక్షన్ చేయించడానికి ఇదే నీ అత్తగారిల్లు కాదు, హాస్పిటల్. తిరుగా. ఇంజెక్షన్ పాయింట్ ఇక్కడిచ్చారా? సుందరం, నీకు ఆడవాళ్ళంటే పడదా? నిన్ను కన్నదాడది, నిన్ను కట్టుకున్నదాడది. నీకో విషయం తెలుసా? నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేసింది కూడా ఆడదే.
ఆ తాతా.